దుర్గామాతకి జై. అమ్మ రావే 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 ఆదుకోవే దుర్గా భవానీ. అమ్మ రావే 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 ఆదుకోవే దుర్గా భవానీ. ఆదిశక్తి నీవే, అన్నపూర్ణ నీవే, శారదాంబ నీవే, సంతోషి మాత రావే. ఆదిశక్తి నీవే, అన్నపూర్ణ నీవే, శారదాంబ నీవే, సంతోషి మాత రావే. లోకమాత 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 రావే రావే ఆదుకోవే దుర్గా భవానీ. లోకమాత రావే రావే ఆదుకోవే దుర్గా భవానీ. అమ్మ రావే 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 ఆదుకోవే దుర్గా భవానీ. నిన్ను మించలేరు ఈ జగాలెల్లలోన, జన్మ జన్మలోన నిన్ను కొలిచెదాము. నిన్ను మించలేరు ఈ జగాలెల్లలోన, జన్మ జన్మలోన నిన్ను కొలచదేము. శారదాంబ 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 రావే రావే ఆదుకోవే దుర్గా భవానీ. శారదాంబ రావే రావే ఆదుకోవే దుర్గా భవానీ. అమ్మ రావే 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 ఆదుకోవే దుర్గా భవానీ. నీదు మాయలోనే ఈ పంచభూతములాయే, నీదు మాయలోనే ఈ పంచభూతములాయే. మట్టిలో పుట్టింపజేసి మట్టిలో మరణింపజేసి, నీదు మాయలోనే ఈ పంచభూతములాయే. మట్టిలో పుట్టింపజేసి మట్టిలో మరణింపజేసి, జనన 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 మరణములను తెలిపినావే ఆదిశక్తి దుర్గా భవానీ. జనన మరణములను తెలిపినావే ఆదిశక్తి దుర్గా భవానీ. అమ్మ రావే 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 ఆదుకోవే దుర్గా భవానీ. నీ నాలుక చాలుదమ్మ నీది మహిమలెన్న పొగడ, నీ మహిమ చాలుదమ్మ నీది మహిమలెన్న పొగడ. క్షణమున సూకింపజేసి క్షణమున దుఃఖింపజేసి, క్షణమున సూకింపజేసి క్షణమున దుఃఖింపజేసి, లోక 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 భావంబు తెలిపినావే లోకమాత దుర్గా భవానీ. లోక భావంబు తెలిపినావే లోకమాత దుర్గా భవానీ. అమ్మ రావే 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 ఆదుకోవే దుర్గా భవానీ. అమ్మ రావే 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 ఆదుకోవే దుర్గా భవానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించండి.